ఇట్లు పూర్వజన్మ పరమభాగవత సంసర్గ సమాగతంబైన ముకుంద చరణారవింద సేవాతిరేకంబున అఖర్వ నిర్వాణ భావంబు విస్తరించుచున్నప్పటికీ దుర్జన సంసర్గ నిమిత్తంబునన్ తన చిత్తంబు అన్యాయత్తంబు కానీక నిజాయత్తంబు చేయుచూ అప్రమత్తుండును, సంసార నివృత్తుండును, బుధజన విధేయుండును, మహాభాగధేయుండును, సుగుణమణి గణగరిష్ఠుండును, పరమ భాగవత శ్రేష్ఠుండును, కర్మబంధలతాల విత్రుండును, పవిత్రుండును అయిన పుత్రుని యందు విరోధించి సుర విరోధి అనుకంపలేక చంపంబంపెనని పలికిన నారదునకు ధర్మజుండిట్లనియే. ప్రహ్లాదునికి పూర్వజన్మలో మహాభక్తులతో మంచి స్నేహం ఉండేది. ఆ పూర్వజన్మ వాసన వల్ల ఈ జన్మలో కూడా శ్రీహరి పాదార విందాల మీద భక్తి ఏర్పడింది. అందువల్ల చెడ్డవారు చెంతనే ఉన్నా కూడా చిత్తాన్ని అచ్యుతుని మీద నుంచి అతడు మరల్చలేదు. చాలా జాగ్రత్తగా సంసార బంధాలలో చిక్కుకోకుండా ఉండేవాడు. పెద్దలంటే గౌరవం ఉన్న గుణవంతుడు అతడు. లతలను కొడవలితో కోసినట్లు కర్మబంధాలను ఛేదించి వేసిన ఘనుడు ఆ ప్రహ్లాదుడు. అటువంటి భక్తుడైన పవిత్రుడైన పుత్రుని మీద రాక్షసరాజైన హిరణ్యకశిపుడు విరోధం పెంచుకున్నాడు. మనస్సులో కరుణ లేకుండా కఠినాత్ముడై కన్నకుమారుణ్ణి చంపటానికి భటులను పంపించాడు. అలా పలికిన నారదుని చూచి ధర్మరాజు ఆశ్చర్యచకితుడై ఈ విధంగా అంటున్నాడు. పుత్రుల్ నేర్చిన నేరకున్న జనకుల్ పోషింతురెల్లప్పుడున్ మిత్రత్వంబున బుద్ధి చెప్పి దురితోన్మేషంబు వారింతురు ఏ శత్రుత్వంబు తలంపరు ఇట్టి ఎడా ఆ సౌజన్య రత్నాకరున్ పుత్రున్ లోక పవిత్రున్ తండ్రి నిగులున్ పొందింప ఎట్లేర్చెనో. నారదమునీంద్ర, లోకంలో కుమారులు చేతనైన వారైనా చేతకాని వారైనా దుర్బలులైనా దుర్మార్గులైనా తండ్రులు వారిని పోషిస్తూ ఉంటారు. మిత్రునిలాగా బుద్ధి చెప్పి మంచి మార్గంలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. అంతేకాని కొడుకులతో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటారా? కొడుకులను చిత్రహింసలు పెట్టే తండ్రులు ఉంటారా? అందులో ప్రహ్లాదుడు రత్నాల వంటి గుణాలు ఉన్నవాడు కదా. అంత పరమ పవిత్రుడైన పుత్రుణ్ణి కన్నందుకు సంతోషించకపోగా పైగా హింసించటానికి అతనికి మనస్సు ఎలా ఒప్పింది స్వామీ? అంతేకాక ఆ ప్రహ్లాదుడు బాలుడు, బుద్ధిమంతుడు, చూడ చక్కనివాడు, దయాశీలుడు, తామరపూల వంటి శ్రీహరి పాదాలనే మనస్సులో తలుచుకుంటూ ఉండేవాడు. అతడు గురుజనులకు తలవంచి నమస్కరించేవాడు, గొప్ప తేజస్సు కలవాడు, సజ్జనులచే సన్నుతింపబడేవాడు, కోరికలను జయించినవాడు కదా. అటువంటి సుపుత్రుణ్ణి కన్నా ఆ తండ్రి ఆలోచించకుండా చంపించాలని అనుకున్నాడు. ఆశ్చర్యంగా ఉందే అని నా నారదుండిట్లనియే.